ఎంతోమంది మహిళలు వారానికి ఒకసారి కానీ నెలకు ఒకసారి కానీ బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేషియల్స్ చేయించుకుంటూ ఉంటారు. నిజానికి ఫేషియల్ చేయించుకోవటం వల్ల కనీసం నెల రోజులకి లేకపోతే నలభై ఐదు రోజులకి ఫేషియల్ చేయించుకోవటం వల్ల చర్మ రంధ్రాల్లో పేరుకుపోయిన మురికి, మట్టి లాంటివి పోయి ఎండకు కమిలిన చర్మం నల్లగా మారిపోకుండా తెల్లగా మళ్ళీ తిరిగి మన రంగులోకి రావడానికి ఫేషియల్స్ ఎంతగానో ఉపయోగపడతాయి. కానీ బ్యూటీ పార్లర్స్లో ఎక్కువగా మనకి కెమికల్ బేస్డ్ ప్రోడక్ట్స్ అనేవి వాడుతుంటారు. అంటే ఎక్కువగా బయట దొరికే కాస్మెటిక్స్ అనేవి వాడుతుంటారు. తద్వారా మనకి అంత ఆశించిన ఫలితాలు రాకపోవచ్చు. కానీ మనం ఇంట్లోనే చాలా సులువుగా ఒక్క చిన్న స్టెప్తో టోటల్ కంప్లీట్గా ఫేషియల్ ఒక అవుట్లుక్ ఇచ్చే ఒక అద్భుతమైన ఫేషియల్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ఇది ఏ బ్యూటీ పార్లర్లోనూ మనకి పెట్టరు. కానీ ఈ ఒక రెమెడీ కనుక మనం చేస్తే దాదాపుగా one month to forty five days facial చేయించుకున్న గ్లో మన ఫేస్ మీద అలాగే ఉంటుంది. మరి దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో, ఏ రకంగా యూజ్ చేసుకోవాలో తెలుసుకుందాం. మొదటగా మనం చేయవలసింది ఏంటంటే ఫేస్ అంతా కూడా మీకు నచ్చిన ఫేస్ వాష్తో కానీ, సబ్బుతో కానీ, లేకపోతే సున్నిపిండితో కానీ దేంతో అయినా వాష్ చేసుకోవాలి. అంటే పై పైన వరకు ఫ్రెష్గా ఉంచుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలి అంటే ఒక కప్పులో ఒక అరచెక్క నిమ్మరసం, ఒక టూ టేబుల్ స్పూన్స్ లేదా one and half tablespoon tomato juice వేసి బాగా మిక్స్ చేసి ముఖానికి, మెడకి, వీపుకి పట్టించి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళతో మసాజ్ చేస్తూ కడుక్కోవాలి. అయితే ఈ టమాటా అలాగే లెమన్ని కలుపుకుని రాసుకోవటం వల్ల చర్మంలో ఉన్న లోపలలో ఉన్న పోర్స్ అన్నీ కూడా పోవటమే కాకుండా టమాటో జ్యూస్ మన ముఖం మీద ఉన్న మచ్చల్ని అలాగే ట్యాన్ని కూడా రిమూవ్ చేసేస్తుంది. ఇక నెక్స్ట్ స్టెప్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. దీనిలో ఈ ఫేషియల్లో ఎలా ఉంటుంది అంటే మనకేమి ఒక ఫోర్ టు ఫైవ్ స్టెప్స్ ఉండవు, జస్ట్ టూ సింపుల్ స్టెప్స్ ఉంటాయి. ఇది ఫస్ట్ స్టెప్. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనం చేయవలసింది ఏంటి అంటే ఒక నాలుగు ముక్కలు బాగా పండిన బొప్పాయి, అలాగే ఒక టేబుల్ స్పూన్ అంటే కొంచెం పెద్ద టేబుల్ స్పూన్ కర్డ్ అంటే పెరుగు, తర్వాత అరచెక్క నిమ్మరసం, ఒక టూ టేబుల్ స్పూన్స్ శనగపిండి. ఈ నాలుగు పదార్థాలు తీసుకున్న తర్వాత వాటిని మిక్సీ పట్టుకోవాలి, అంటే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మిక్సర్ జార్లో గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకు ఒక పేస్ట్ వస్తుంది. ఆ పేస్ట్ని ఫేస్ మీద, నెక్ మీద, అలాగే వీపు మీద కూడా రాసుకోవచ్చు. రాసుకున్న తర్వాత ఒక ten minutes to twenty minutes, అంటే మీ శరీరం బాగా వేడి శరీరం అనుకుంటే టెన్ మినిట్స్ చాలు, లేదు మీది నార్మల్గా ఉంటుంది అనుకుంటే ట్వంటీ మినిట్స్ ఉంచుకున్న తర్వాత నీళ్ళతో కానీ పాలతో కానీ, అంటే చల్లటి నీళ్ళు కానీ చల్లని పాలు కానీ తీసుకుని దాంతో వాష్ చేస్తూ, అంటే మసాజ్ చేస్తూ వాష్ చేయాలన్నమాట. ఇప్పుడు ఒకవేళ కనుక మీరు మిక్సర్లో వేసుకోలే లేము అనుకుంటే పప్పాయ గుజ్జుని గుజ్జులా, అంటే పప్పాయ ముక్కల్ని గుజ్జులా చేసేసుకుని దానిలో అయినా ఇంగ్రీడియంట్స్ వేసుకోవచ్చు. కానీ ఇందాక నేను చెప్పిన మెథడ్ అయితే అన్నీ బాగా కలిసిపోయి మంచి ఫేస్ ప్యాక్ వస్తుంది. ఇది వేసుకున్న తర్వాత చల్లటి నీళ్ళతో కడుక్కున్న తర్వాత మీకు నచ్చిన మాయిశ్చరైజర్ రాసుకుని మీరు కనుక ఫేస్ వాష్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అసలు ఇది ఈ ఫేస్ ప్యాక్ వేసుకున్న తర్వాత మీకు దాదాపుగా వన్ మంత్ పాటు మీ ఫేస్ అనేది చాలా గ్లోగా ఉంటుంది. ఒకవేళ కనుక మీకు స్కిన్ ప్రాబ్లమ్స్ అంటే ఎక్కువగా మచ్చలు ఉన్నాయి, ఎక్కువగా ట్యాన్ అయిపోతున్నాము, ఆయిలీనెస్ ఉంది, ఇలాగా చాలా రకాల ప్రాబ్లమ్స్ కనుక మీకు ఉంటే ఇది ప్రతి త్రీ టు సెవెన్ డేస్కి కూడా వేసుకోవచ్చు. అంటే త్రీ డేస్కి ఒకసారి వేసుకోవచ్చు, వన్ వీక్ ఒకసారి వేసుకోవచ్చు. చాలా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారైంది కాబట్టి no side effects and super results అనేది గ్యారంటీ ఉంటుందండి. సో మీరు కూడా ఇలాంటి ఎన్నో విశేషాలు, బ్యూటీ టిప్స్, హెల్త్ టిప్స్ కావాలంటే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.